ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నానని చెప్పటం, ఆ కేటాయింపులు చేసేటప్పుడు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వలేములే, ఇబ్బందులుగా ఉన్నాయని చెప్పేసి దాన్ని ఐదు వందల కోట్ల రూపాయలకి కుదించటం, ఐదు వందల కోట్ల రూపాయలు మళ్ళా తిరిగి మూడు వందల యాభై కోట్ల రూపాయలు కుదించటం, మళ్ళా తిరిగి మూడు వందల యాభై కోట్లని నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. అయితే నిధులు విడుదల అనేది మాత్రం కాల చాలా ఇబ్బందులకు గురి చేసింది. దాంట్లో రూపాయి కూడా ఈనాటికి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితులు.
ఏం వెళ్ళాలంటే పెనుమాక కానివ్వండి, ఉండవల్లి కానివ్వండి, నిడమర్రు కానివ్వండి, నవులూరు కానివ్వండి, ఈ గ్రామాలు ఏ మొహం పెట్టుకుని పోతామండి మనము?
మంగళగిరి ప్రజలు మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలి అని అంటే మనం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఆ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారు సహకరించకపోతే మళ్ళా తిరిగి ఏ మొహం పెట్టుకొని మేము వెళ్ళి ఓట్లు అడగాలి మంగళగిరి ప్రజల్ని?
వాగ్దానాలు మేమైతే చేస్తున్నామో ఆ వాగ్దానాల అమలులో ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల కాలంలో మేము ఎక్కడైతే విఫలం చెందామో ఆ విఫలం చెందటానికి ఏమేమి కారణాలు ఉన్నాయో ఆ కారణాలని నేను ప్రజలకు తెలియజేస్తూ వాటిని చేయటానికి, అమలు చేయటానికి కానివ్వండి, లేదా ప్రజలకి పనిచేయటానికి కానీ అభివృద్ధిలో ఖచ్చితంగా నేను పనిచేస్తానండి. ప్రతిపక్ష పాత్ర నేను పోషిస్తాను.
ఇలాంటివన్నీ కూడా అసలు నా దాకా వాళ్ళు ఛాలెంజ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, బహిరంగ చర్చకి సిద్ధపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడి ప్రజలు, అక్కడి రైతులు, అక్కడ చేనేత కార్మికులు సమాధానం చెబుతారనేది నేను సూటిగా వాళ్ళకి చెప్తున్నా. లేదు రండి మీరే చెప్పాలి అని అంటే నేను చెప్పగలిగినటువంటి, నేను చేసిన పనుల్ని వాళ్ళు లిస్టు రాసుకోవటానికి కూడా వాళ్ళకి టైం సరిపోదని నేను గ్యారంటీగా చెప్పగలుగుతానండి.